సభకు నమస్కారం. ఈరోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ఆదేశానుసారం ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచన మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనేటువంటి ఒక పాదయాత్ర ద్వారా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. అందులో భాగంగా ఈరోజు ఇన్ఛార్జ్ చిలక రమేష్ గారి ఆధ్వర్యంలో మరియు మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ జె ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో తంగళ్ళపల్లి మండలంలో గల అతిపెద్ద గ్రామమైనటువంటి జిల్లెల్ల గ్రామంలో పాదయాత్ర చేస్తూ చేస్తూ జిల్లెల్ల గ్రామ ప్రజలకు కూడా మేము చేస్తున్నటువంటి ప్రోగ్రాం గురించి చెప్పడానికి మీ ముందుకు మేము రావడం జరిగింది. మొదటగా జిల్లెల్ల గ్రామ పెద్దలందరికీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, పెద్దలు, చదువుకున్న వాళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, పాత్రికేయులందరికీ నమస్కారం తెలుపుతూ చాలా సంతోషం. మేము మహిళల దగ్గరికి రావడం అంటే మేము ఓట్లు అడగడానికి కాంగ్రెస్ పార్టీ స్వార్థ రాజకీయాల కోసం మేము రాలేదు. దయచేసి ఒక్కటి మీరు అర్థం చేసుకోవాలి, దేశ ప్రయోజనాల కోసం ఏర్పాటు చేసినటువంటి ప్రోగ్రాం ఇది. దేశ ప్రయోజనాలను కాపాడడానికి చేస్తున్నటువంటి కార్యక్రమం తప్ప మేము స్వార్థ రాజకీయాలకు కాంగ్రెస్ పార్టీ ఓటేయమని చెప్పి రాలేదు. తప్పకుండా దేశంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ రెండు ఒకటే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఒక విషయం మీకు చెప్తున్నా. ఈ దేశం లోపల బడుగు బలహీన వర్గాల కోసం కుల వర్గ మతం లింగ విభేదం లేకుండా తయారు చేసినటువంటి రాజ్యాంగాన్ని సమూలంగా మార్చి 400 సీట్లు వస్తే ఈ దేశం లోపల రాజ్యాంగాన్ని సమూలంగా మనువాద రాజ్యాంగంగా ఏర్పాటు చేసుకొని వారు అనుకూలంగా మార్చుకునేటువంటి కుటిల ప్రయత్నాన్ని మనం అందరం, ప్రజలమందరం, బడుగు బలహీన వర్గాలందరం కూడా తిప్పికొట్టాల్సిన అవసరం ఉన్నది. దయచేసి ఒక్క మాట, గత 10 సంవత్సరాలు అసలు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉండేనా? ప్రజాస్వామ్యం ఉండేనా? ఒకసారి మనం మంత్రి దగ్గరికి కానీ ఒక ఎమ్మెల్యే దగ్గరికి కానీ మన సమస్యను చెప్పుకోవడానికి అటువంటి ప్రజాస్వామ్యం ఉండేనా? ప్రజాస్వామ్యం టోటల్గా కూని చేసి వారి స్వార్థ రాజకీయాల కోసం వారు అనుకున్న విధంగా నడుచుకున్నటువంటి గత ప్రభుత్వాలను తిప్పికొట్టాలి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల అనేక సంక్షేమ పథకాలు మీరు అనుకోవచ్చు, వారు రాజకీయాన్ని నడుపుతున్నది చేతలతో కాదు, సోషల్ మీడియాతో రాజకీయం నడుపుతున్నారు. దయచేసి ఆ సోషల్ మీడియాను నమ్మొద్దు. తప్పకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. గత పాలకులు ఆర్థికంగా పూర్తి రాష్ట్రాన్ని కుబేలు చేసినటువంటి పరిస్థితి, దాన్ని చక్కదిద్ది మీ అందరికి కూడా సంక్షేమ పథకాలు అందించి ఒకటెనకొకటి ఒకటెనకొకటి అన్ని కార్యక్రమాలు. దయచేసి మీరు వాళ్ళ మాటలు నమ్మొద్దు. గత 10 సంవత్సరాలు అనేక డబ్బులు సంపాదించి వాళ్ళు మంచిగా బ్రహ్మాండంగా ఇలా వాళ్ళు ప్రతి ఒక్క రోజు పొద్దున్న లేస్తే 4:30కే సోషల్ మీడియాలో అరే ఏం పని లేనట్టు రేవంత్ రెడ్డి ఇట్లా చేస్తుండ్రు, మీకు బస్ ఎక్కితే ఇట్లా అన్నారు, నీళ్ళు వస్తలేవు, బిందెలు, ఇవన్నీ ఏంటి నాకు అర్థం కాదు. చాలా తప్పు. మీరు దయచేసి ప్రజలు నమ్మొద్దు. కాంగ్రెస్ పార్టీ వలనే ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఉంటాయి ఎప్పటికైనా. కాబట్టి ఒకసారి ఆలోచించండి, పార్లమెంట్లో జై భీమ్ అంటే జై మోడీ అనాలన్నాడు అమిత్ షా. ఇది ఎంతవరకు సమంజసమో ఒకసారి ప్రతి ఒక్కరు ఆలోచించాలి. మీ అందరూ కూడా రాజకీయంగా చైతన్యవంతులైనటువంటి ఈ రోజుల్లో మీరు కూడా అన్ని సోషల్ మీడియా చూస్తున్నారు, పత్రికలు చదువుతున్నారు. దయచేసి మీరు అందరూ ఒకటి గమనించాలి. మేము ఇచ్చినటువంటి గ్యారంటీలు ఒకటికొకటి ఒకటి తప్పకుండా అన్ని అమలు చేసేటువంటి కార్యక్రమం మా రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్నారు. తప్పకుండా మీకు ఇండ్లు లేని వారి నిరుపేదలకు ఇండ్లు, రేషన్ కార్డులు గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ రేషన్ కార్డు ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రేషన్ కార్డుల ప్రక్రియ స్టార్ట్ అయింది. ప్రతి కుటుంబంలో ఇంతకుముందు మా టోనీ గారు చెప్పినట్టు పెళ్ళైనటువంటి పరిస్థితిలో ఇంటి పేరు మార్పిడి వలన కొంచెం ఇబ్బంది అయింది తప్ప రాను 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 అన్ని సర్దుమణుగుతాయి. మీ అందరికీ సంక్షేమ పాలనలు అందుతాయి. రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు ప్రజల కోసమే పనిచేస్తున్నారు. వాళ్ళలాగా ఫామ్ హౌస్లలో ఉండి అనేక డబ్బులు లక్షల కోట్లు సంపాదించేటువంటి నాయకుడు కాదు, నిరంతరం ప్రజల కోసం పనిచేసే నాయకుడు రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని మనం ఎప్పటికి కూడా బలపరచాలని చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లాల గ్రామ పెద్దలందరికీ నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you, ధన్యవాదాలు అన్నగారు. ఇంకొక విషయం, జిల్లాల గ్రామ ప్రజల సాక్షిగా గత ప్రభుత్వంలో కాళేశ్వరం ద్వారా నీళ్లు ఇస్తున్నాం, ప్రతి చెరువు నిండాలి, ప్రతి గ్రామంలో రైతులు సుభిక్షంగా పంటలు పండించుకోవాలని చెప్పి ఒక కుట్రపూరితమైన ఆలోచనతోని ఎక్కడ కాలువలు తవ్వకుండా మన ప్రాంతాన్ని నిర్వీర్యం చేస్తూ గత పాలకులు కొంత నిర్లక్ష్యం చేసిన ధోరణి కనబడిండే. దానిలో భాగంగానే మొన్నటి ఏసంగి పంటకు సిరిసిల్ల ప్రాంతానికి నీళ్ళకి ఎంత కష్టపడ్డామో, నీళ్లు మన చెరువులు నిండడానికి ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నామో, మా గ్రామాల నుండి రైతులందరూ కాలువల ద్వారా పోయి కాలువలను తీసుకొని దానికి ఇబ్బంది చేయడం జరిగింది. అయితే గత 10 సంవత్సరాలుగా ఇప్పుడున్న ప్రస్తుతం మన ఈ ప్రాంత ఎమ్మెల్యే మంత్రిగా ఉండి కనీసం ఈ ప్రాంతంలో ఒక చెరువు నుండి ఒక చెరువుకు గొలుసు కట్టు చెరువు కాలువ ద్వారా చెరువులు నింపాలని చెప్పి ఆలోచన లేనితనంతో కూడా కొంత మన ఈ రైతులు ఇక్కడ ఇబ్బంది పరిస్థితులు ఎదుర్కొన్నారు.
ఈ వచ్చే వేసవి వరకు గౌరవనీయులు మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వాన మనం తంగళ్లపల్లి మండలానికి కాలువల కోసమే కేవలం 3 కోట్ల రూపాయల జిల్లాలు శాంక్షన్ చేయబడింది. ఖచ్చితంగా వచ్చే వేసవి పంట వరకు ఈ జిల్లా ఇది జక్కాపూర్ నుండి మాటల నుండి మన గ్రామాలకు వచ్చే చెరువులు ఏవైతే ఉన్నాయో ఆ చెరువులో తప్పకుండా కాలువలు తీర్చడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. అలాగే కొంతమందికి రైతులకు ఈ ప్రాంతంలో నష్టపరిహారం భూములు కోల్పోయినా నష్టపరిహారం కూడా ఇవ్వలేదు, వాళ్ళకు కూడా కాంపెన్సేషన్ ఇచ్చి కాలువలకు శ్రీకారం చుడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము. రైతులందరూ ఆధారపడకండి, ఖచ్చితంగా వచ్చే వేసవి వరకు మీరు కాలువలు పూర్తి చేసి చెరువులకు నీళ్ళు అందిస్తాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.